Right, breaking news చూస్తున్నాం. bangladesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ప్రధాని షేక్ హసీనా పార్టీపై నిషేధం విధించారు. ఇక వచ్చే అవామీ లీగ్ ను బ్యాన్ చేసింది బంగ్లా ప్రభుత్వం. ఇక bangladesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు జరగనున్నాయి. bangladesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఇటు అవామీ లీగ్ ను మాజీ ప్రధాని షేక్ హసీనా పార్టీపై నిషేధం విధించారు. ఇక అవామీ లీగ్ ను బ్యాన్ చేసింది బంగ్లా ప్రభుత్వం. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. bangladesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇక అవామీ లీగ్ ను బంగ్లా ప్రభుత్వం బ్యాన్ చేసింది. ఈ నేపథ్యంలో ఆ వచ్చే ఫిబ్రవరి నెలలో ఎన్నికలు నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ఢిల్లీ బ్యూరో చీఫ్ శ్రీకర్ అందిస్తారు. శ్రీకర్,
మనం కనుక చూసుకుంటే bangladesh రాజకీయాల్లో అయితే తీవ్ర పరిణామాలు అయితే చోటు చేస్తున్నాయి. బంగ్లాదేశ్ అవామీ లీగ్ ముఖ్యంగా చెప్పుకోవాలంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏ పార్టీ అయితే bangladesh ని పుట్టించిందో, ఏ పార్టీ అయితే షేక్ ముజిబుర్ రెహమాన్ నేతృత్వంలో నడిచిందో, ఏ పార్టీ అయితే ముక్తి వాహిని ముందుకు తీసుకెళ్ళిందో, ఏ పార్టీ అయితే పాకిస్తాన్ గా ఉన్నటువంటి bangladesh కు విముక్తి కల్పించిందో ఆ బంగ్లాదేశ్ అవామీ లీగ్ పార్టీని అయితే ఇవాళ యూనస్ ఖాన్ ప్రభుత్వం బ్యాన్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే గత కొద్ది రోజులుగా నెలకొన్నటువంటి అల్లర్లు మరియు అలాంటి అశాంతి ఏదైతే bangladesh లో నెలకొందో, ముఖ్యంగా చెప్పుకోవాలంటే మొదట ఈ అశాంతి అంతా కూడా భారత్ ఏజెన్సీలతోటి bangladesh హత్యలు చేపట్టడం వల్ల ఈ అల్లర్లన్నీ మొదలయ్యాయి అని చెప్పి యూనస్ గవర్నమెంట్ తప్పించుకోవడానికి ప్రయత్నించింది. అక్కడ మైనార్టీలు హిందువుల పట్ల జరుగుతున్నటువంటి అకృత్యాలు, అమానుషమైనటువంటి ఘటనల తర్వాత యూనస్ ఖాన్ మాకు సంబంధం లేదు, భారత్ చేసిన కుట్రలో ఇది భాగమన్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి మరికొన్ని పార్టీల మీద అదే బురద జల్లి వాటిని కూడా ఆ రాజకీయంగా భూస్థాపితం చేద్దామని చూస్తున్నారు. అయితే ఇవన్నిట్లలో కూడా ప్రస్తుతానికి మాజీ ప్రధానమంత్రి అయినటువంటి షేక్ హసీనా ఆ భారతదేశంలో అయితే కొంచెం సేఫ్టీని అయితే పొందుతున్నారు. అయితే ప్రస్తుతం ఆ పార్టీ అక్కడ బ్యాన్ అయినటువంటి పరిస్థితుల్లో నిజం చెప్పాలంటే కాన్స్టిట్యూషన్ bangladesh పనిచేయని పరిస్థితి, ఒక ఇంటర్నేషనల్ కార్టెల్ కి పర్ఫెక్ట్ గా ఉన్నటువంటి యూనస్ ఖాన్ ప్రభుత్వం ఏదైతే bangladesh నడుస్తుందో ఆ అపోజిషన్ అనేది అంటే లేకుండానే వచ్చే ఫిబ్రవరిలో ఎన్నికలకి bangladesh వెళ్ళాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఒక కుయుక్తితోటి కూడా వెళ్తుంది కూడా మనం చెప్పుకోవచ్చు.
ఎస్ శ్రీకర్ ఎస్ శ్రీకర్ ఇప్పటికే ఇటు bangladesh లో అనేకమైన అల్లర్లు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మరి ఇందుకు సంబంధించి ఇప్పుడు అవామీ లీగ్ ను కూడా ప్రభుత్వం బ్యాన్ చేసింది. మరి వచ్చే నెల ఆ ఫిబ్రవరిలో కూడా ఎన్నికలు జరుగుతాయంటూ కూడా ఇప్పటికే ప్రకటించింది. అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ దాడులు కావచ్చు, ఏదైతే ఈ అల్లర్లు కావచ్చు, ఈ నేపథ్యంలో ఇప్పుడు బ్యాన్ చేయడాన్ని అంటే ఏ విధంగా తీసుకుంటోంది, ఇందుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఖచ్చితంగా అప్పుడు ఒకవేళ అవామీ లీగ్ కనుక ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే ఉందో వాటి అన్నిటికీ కూడా ఆ దాడులకి లేకుంటే మతోన్మాదం ఏదైతే జరుగుతుందో bangladesh లో ఈ మతోన్మాదానికి అలానే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి షేక్ హసీనా నాయకత్వాన్ని లేకుంటే ఆమె ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు bangladesh చేసినటువంటి పురోగతిని కూడా మెచ్చినటువంటి వారు ఖచ్చితంగా ఇప్పుడు షేక్ హసీనాకే ఓటేస్తారు అనేది యూనస్ ఖాన్ ప్రభుత్వానికి అయితే తెలిసిపోయినటువంటి పరిస్థితులలో అవామీ లీగ్ ని కనుక బ్యాన్ చేసి వేరే చిన్న చిన్న పార్టీలు కనుక ఎలక్షన్ కనుక ఉన్నట్లయితే వేరే ఏమీ ఆప్షన్ లేకుండా యూనస్ ఖాన్ ప్రభుత్వానికే ప్రజలందరూ కూడా ఓటేస్తారు. ఏ చెట్టు లేని చోట ఆమోదం చెట్టే మహావృక్షం లాగా అంతో ఇంతో యుఎస్ చైనా ఒళ్ళో కూర్చున్నటువంటి యూనస్ ఖానే బెటర్ అని కూడా ప్రజలు వెళ్ళిపోతారనేటువంటి పూర్తిగా కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే షేక్ హసీనా ఎప్పుడు కూడా యుఎస్ఏ చైనా ముందు తలవంచలేదు.
రైట్
అయితే ప్రస్తుతం ఏదైతే పరిస్థితులు అయితే నెలకొన్నాయో, యూనస్ ఖాన్ ఆల్రెడీ యుఎస్ఏ ఒక మౌత్ పీస్ అని అందరికీ తెలుసు. ప్రస్తుతం చైనా తోటి కూడా అతను కలుస్తూ ఉన్నారు. గత కొద్దిగా రెండు మూడు రోజుల క్రితం పాకిస్తాన్ తో జరిగినటువంటి డిఫెన్స్ బిల్ దగ్గర నుంచి ఏది చూసుకున్నా కూడా ఏ పాకిస్తాన్ కృత్యాలకు లోనయ్యి పాకిస్తాన్ లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ bangladesh గా ఏర్పడిందో, ఏ పార్టీ అయితే bangladesh bangladesh గా ఏర్పాటు చేసిందో ఆ పార్టీని బ్యాన్ చేసే సిచ్యువేషన్ కి వెళ్ళిపోయారు bangladesh.
Right right Srikar,
ఇది.
right, thank you Srikar. Hyderabad శివార్లో బైక్పై వెళ్తున్న తండ్రి కొడుకు.